फॉर्टी फर्स्ट डिस्ट्रिक्ट गवर्नर ऑफ डिस्ट्रिक्ट प्रेवंसिंग जिलो डॉक्टर साधु गोपाल कृष्ण కర్ణాటక ము క్లబ్లతో పద్నాలుగు లక్షల సభ్యులతో ప్రపంచవ్యాప్తంగా ఎలరాడుతున్న ఏకైక స్వచ్ఛంద సేవా సంస్థ వరుసగా పదహైదు సంవత్సరాలుగా నావి చారిటీ నావిగేటర్ అనేటువంటి సంస్థ నుంచి హైయెస్ట్ మెరిటోరియస్ అవార్డు తీసుకుంటూ స్టివర్డ్షిప్ మెరిట్ అన్ని కూడా క్వాలిటీ సర్వీస్ డిసిప్లిన్ ట్రాన్స్పరెన్సీ అన్ని నంబర్ నెంబర్ వన్గా నిలిచిన ఏకైక స్వచ్ఛంద సంస్థ మీకు రోటరీ అంటే ఏం కొడుకు వస్తుంది పల్స్ పోలియో పల్స్ పోలియో కార్యక్రమం ద్వారా రోటరీ ప్రపంచవ్యాప్తంగా కొన్ని కోట్ల మందికి పల్స్ పోలియో వ్యాధి రాకుండా పోలియో డ్రాప్స్ ద్వారా కొన్ని వేల నాలుగు వేల ఐదు వందల కోట్ల పైన ఖర్చు పెట్టి ఇప్పుడు ఆల్మోస్ట్ దాని నిర్మూలించడం జరిగింది రవి గారు నాకు ఇప్పుడు కాదు నేను సీఏ పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నా సీఏ అప్పటి నుంచి కూడా మేము ఫ్రెండ్స్ సో ఆయన మాకంటే ముందు రోడ్డు వెళ్ళి ఆయన పాస్ డిస్ట్రిబ్యూట్గా ఎప్పుడో చేశారు వాళ్ళ శ్రీమతి రాజలక్ష్మి గారు కూడా పాస్ డిస్ట్రిక్ట్గా ఉన్నారు బాల్ మా స్నేహానికి పురస్కారంగా ఆయన రోడ్డి నేను గవర్నర్గా డిక్లేర్ అయిన వెంటనే కూడా విశ్లేషణగా రావాలి ఒక ప్రభుత్వం నేను కోరాను ఆయన తమ్ముడు ఎప్పుడు చెప్పినా నేను వస్తాను ఒక వన్ ఇయర్ సీనియర్ అయినా తమ్ముడు అన్నాను అనుకుంటాం సో హీ వే ఫర్ మై అట్ మై రిక్వెస్ట్ ఇప్పుడు సో మెనీ పీపుల్ ఇక్కడ మన లింగారెడ్డి గారు వచ్చారు ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు తర్వాత నరాల రామారెడ్డి సదావరణ గారు వచ్చారు నా వాకర్ వచ్చిన ఫ్రెండ్స్ వచ్చారు పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ లయన్స్ క్లబ్ చంద్రప్రకాష్ గారు వచ్చారు ఇలా మా పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ కూడా విత్ విత్ర్ సపోర్ట్ విత్ ది సపోర్ట్ ఆఫ్ ఆల్ సిక్స్ జీరో మీ అందరి నా మీద పెట్టిన నమ్మకానికి నేను కృతజ్ఞత ఈ డిస్ట్రిక్ట్ గవర్నర్గా నాకు ఇచ్చిన అవకాశాన్ని నేను నా సేవను నేను చేస్తానని చెప్పి ఈ సభ ముఖ్యంగా తెలియజేస్తూ డెఫినెట్గా ఈ ఇయర్ అని నేను ఒక రిమార్కుగా ఉండేటట్టుగా నేను నాకు సహాయం చేస్తాను దానికి నా సపోర్ట్ అసిస్టెంట్ గవర్నర్స్ ఉన్నారు పన్నెండు మంది డిఆర్ఆర్ డిఏర్ తర్వాత ప్రెసిడెన్సీ సెక్రటరీస్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ దోకా అందరి సహకారంతో డెఫినెట్గా సక్సెస్ సాధిస్తాము తర్వాత ఈ సందర్భంగా మా తల్లిదండ్రులు ఈ మీద ఉన్నారు మా అమ్మ నాన్నల ఆశీస్సులు వాళ్ళు నేర్పించేది ఒకటే బీ గుడ్ డూ గుడ్ చేతనైతే ఎవరికైనా సహాయం చేయండి ఎవరికి హాని చేయొద్దాను అదే ఫాలో అవుతాను నా పిల్లలు కూడా నేను అదే చెప్పాను నాకు ఇద్దరు అబ్బాయిలు కృష్ణ సందీప్ గుడ్ చందన ప్లీజ్ హియర్ వాళ్ళ సపోర్ట్ లేకుండా నేను ఈరోజు ఇక్కడ ఉన్నాను వాళ్ళకి ఎన్ని పెన్షన్స్ వాళ్ళ పాపం చిన్నపిల్లలు వాళ్ళకి మించిన కెపాసిటీ నేను ప్రకటిస్తున్నాను ఆఫీస్ చూసుకుంటూ అన్నీ నాకు కోఆర్డినేట్ చేస్తున్నాను ప్లీజ్ కమ్ ఐ ప్రౌడ్ టు ఇంట్రొడ్యూస్ మై సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మై బెస్ట్ ఆఫ్ ఐ న్స్ మెటర్ ఆఫ్ బెస్ట్ ఆఫ్ సో ఫార్టీ వన్ ఇయర్స్ మా రోటరీ డిస్ట్రిక్ట్ ఫార్టీ వన్ ఇయర్స్ అయ్యింది నా మ్యారేజ్ డే ఈరోజుకి ఫార్టీ వన్ ఇయర్స్ కంప్లీట్ అండి అది పోయించినా అనుకుంటున్నా సో నా సక్సెస్కి కారణం అర్థాన్ని నా ఒకటే చెప్తుంటాను మా ఫ్యామిలీ మై స్ట్రెండ్ నా బ్రదర్స్ లా ఇక్కడ నేను ఉద్యోగాలు పదిహేను సంవత్సరాలు చేసి వదిలివేసి వచ్చాను నా బ్రదర్స్ మా కో బ్రదర్స్ డాక్టర్ లక్ష్మీర్సి గారు నాకు స్ఫూర్తి సుబ్రహ్మణ్యం డాక్టర్ గారు అందరూ ఎస్ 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 ఏం మార్గలేదు అందరు డాక్టర్స్ నేను కూడా డాక్టర్ కావాలని టీఎస్ డాక్టరేట్ చేశాను సో అలా అలా నెక్స్ట్ చేయండి నాబిషన్ డిస్ట్రిక్ట్ గవర్నర్గా చేయాలి సేవలు అని ఈ రోజు ఆ కళ నెరవేరు ఇందులో ఎంత కష్టం ఉంది కానీ ఇష్టమైన కష్టం అని నాకు బంగారు ఏంటంటే నలభై సంవత్సరాల పాల్పడుతున్నాం బంగారు బంగారం ఏమన్నా నా అయ్యి లేదు మాడు సార్ ఐ విత్ మై వైఫ్ అండ్ మై హీరో అదర్వైజ్ ఐ మై నై కెన్సే ఐ హీరో బట్ రోటరీ నాకు రోటరీలో చేర్పించిన వ్యక్తి పాస్ డిస్ట్రిక్ట్ ప్రభు గారు ఈజ్ మై మెంటార్ ఇప్పుడు నాకు ఈ డిస్టిక్ అంబేజర్గా ఉన్నాను ఆయన నన్ను చేర్పించకపోతే లైఫ్ వేరేగా ఉండేదేమో రోటరీలో చేరినాను ఏమి అంటే మనం సర్వీస్ చేస్తాం ఒక్కరు చేసేదానికి అదే ఇద్దరు చేసేదానికి కలిసికట్టుగా కమిటీ ఒకసారి టీమ్గా చేయడానికి టీమ్ అంటే టుగెదర్ ఎవ్రీబడి అచీవ్స్ మోర్ ఆ టీమ్ ఎఫర్ట్ సినర్జీ అంటారు రిజల్ట్ విల్ మోర్ తర్వాత ఆయన ప్రోత్సాహంతో నేను చేరాను నేను ఆయన గవర్నర్గా ఉన్నప్పుడు రెండు వేల పన్నెండు పద్నాలుగులో రోటరీ డిస్ట్రిక్ట్ త్రీ సిక్స్ జీరో నుంచి అమెరికాకు నేను ఒక ఐదు మంది బృందాన్ని బిఎస్సి అంటారు గ్రూప్ స్టడీ ఎక్చేంజ్ కల్చరల్ అంబాసిడర్స్ నేను వెళ్ళాను ఆ సొంత డబ్బులతో కూడా వెళ్ళచ్చు నేను ఖర్చు పెట్టుకుని కానీ ఆ రిసెప్షన్ మనకున్న ఆదరణ వన్ మంత్ అక్కడికి వెళ్ళాము ఐటెం గేమ్ అన్ని క్లబ్స్ విజిట్ చేశాము వాళ్ళ చార్టెడ్ ఫ్లైట్స్లో తీసుకెళ్ళడము ఇట్లా అన్ని రకరాల ఆది బికాస్ ఆఫ్ రోటరీ ఐ కుడ్ గెట్ ఇట్ సో ఐస్ సో ఐఎమ్ ప్రౌడ్ ఆఫ్ ఐ ప్రౌడ్ టు సేలింగ్ సో అలాగే మీరు ప్రతి ఒక్కరు కూడా ఎందుకు చేరాలి దానికి టైం లేదు చాలా ఒక ట్వంటీ ఫైవ్ రీజన్స్ ఉన్నాయి అందు వల్ల మీరు రోజు రోటరీ అనేది జాయిన్ అయితే పద్నాలుగు లక్షల మంది నీకు ఫ్రెండ్స్ అవుతారు నీకు నెట్వర్క్ ఉంటా బ్రిటీష్ సామ్రాజ్యం రవేశ సామ్రాజ్యం అనేవాడు కాదు రోటరీ సేవా సంస్థ అన్ని దేశాల్లో ఉంది దర్ ఇస్ నోట్ సన్సెట్ ఫర్ రోటరీ సో దట్ ఈస్ ద బ్యూటీ ఆఫ్ ఇట్ సో నెక్స్ట్ మా మిత్రులు చాలా మంది ఉన్నారు ఇక్కడ అందరికీ పేరు పేరున చెప్పలేని పరిస్థితి ఇంకొక చిన్న విషయం చెప్పే మా తల్లిదండ్రుల జ్ఞాపకార్థం జీకే సాధుర్ ఫౌండేషన్ సంస్థ నేను రెండు వేల ఎనిమిదిలో ప్రారంభించాను దాని ద్వారా నేను కొన్ని సేవ కర్మం చేస్తాను కానీ రోటరీ ద్వారా ఇప్పుడు దానికి విధునికృతం చేస్తున్నాను ఎస్ నేను వాళ్ళ తల్లిదండ్రుల జ్ఞాపకార్థంగా మన రోటరీ సంస్థకు ఓకే ఈ ఆల్రెడీ నేను ఒక ఇరవై వేల డాలర్లు ఇప్పటికే మేజర్ డొనార్ అయి ఉన్నాను ఇంకొక ఇరవై ఐదు వేల డాలర్లు అంటే ఇరవై లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు ఈ సంవత్సరం నేను డొనేషన్గా ఇవ్వపంచుకున్నాను మా సంస్థ తరఫున మా రవి అన్న గారు వచ్చి ఈ సింబాలిగా ఈ చెక్ని స్వీకరించవచ్చుగా నేను కోరుతున్నాను దాన్ని ఇంట్లో ముందు మనం పెట్టాలి ఒక అడిగే ముందా మన ముందు పాటించాలి అలాగే సో వ్యా ప్రాక్టీస్ బిఫోర్ వి ఫ్రీ సో మా పవర్ గారు మాయప్పారు యాక్సిడెంట్ జరిగి హెల్త్ బాగాలేకపోయినట్ జాబ్ ఐ డైలీ కంగ్రాజులేట్ ఈ నైస్ మీ అందరి సహకారము మీ అక్కడ మీరు పెట్టిన అభివృద్ధి నమ్మకాన్ని నేను ఒమ్మ చేయాలని చెప్పి సభ నేను తెలియజేసుకుంటున్నాను సో ఆయన నేను అందరినీ పర్సనల్ పలకరించలేకపోవచ్చు బట్ ఇన్ మై హార్ట్ అందరి కార్యక్రమం అయిపోయిన తర్వాత అంతవరకు ఉండి డిన్నర్ నుంచి స్వీకరించి ఆశ్రయించి అన్నారు